Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. కావ్య అప్పు గురించి తప్పుగా మాట్లాడిన రుద్రాణి చంప పగలగొట్టిన అపర్ణ, ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. మొత్తానికైతే ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్ కావ్య ఇద్దరు కూడా సర్ప్రైజ్ అని చెప్పి రాజ్ తనకి చాలా పెద్ద సర్ప్రైజే ఇస్తాడు. ఇక ఎవరు లేని ఒక రూమ్లో క్యాండిల్స్ వెలుగులో చాలా అందంగా డెకరేషన్గా చేసి కావ్యకి అలాగే రాజ్కి బట్టలు పెడతారు అక్కడ రెస్టారెంట్ వాళ్ళు. ఇక బట్టలు కట్టుకొని చాలా అందంగా తయారైపోతారు. ఇద్దరు కూడా చాలా ఒకరి కళ్ళల్లో ఒకరు కళ్ళు పెట్టుకొని ఇద్దరు చూస్తూ చాలా దగ్గరైపోతూ ఉంటారు. అక్కడ సర్ప్రైజ్ ఏంటంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా లోపల జంటకి భయపెడుతూ ఉంటారు. ఆ భయానికి కావ్య వచ్చి రాజ్కి హక్ చేసుకోవడం, రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోవడం అంతా జరిగిపోతుంది. ఇక ఆ రాత్ర కాజ్ రావికి ఫస్ట్ నైట్ అయితే జరిగిపోతుంది. ఆ సర్ప్రైజ్ కూడా రాజ్కి తెలియకుండా అపర్ణ సుభాష్ అయితే ప్లాన్ చేయడం జరుగుతుంది. దాని మూలంగా కావ్యరాజు ఒక్కటైపోతారు. ఇక ఒక్కటైపోయిన జంట ఇంటికి హ్యాపీగా వచ్చేస్తారు. అంతా నార్మల్గానే ఉంటుంది. రుద్రాణి మాత్రం భరించలేదు. ఈ కావ్యరాజ్ని విడదీయాలని చూస్తే వీళ్ళిద్దరూ దగ్గరైపోతారా? నా కొడుకుకి మోషన్ ట్యాబ్లెట్స్ కలిపి నా కొడుకుని సిలైన్లు పాలు చేస్తుందా ఈ స్వప్న? ఈ ఇద్దరి అక్క చెల్లెల్ని ఇంట్లోంచి గెంటేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరొక పక్క కళ్యాణ్ ఏమో కవిత్వాలు రాస్తూ రాస్తూ ఒక్కసారిగా మనసులో ఉన్న ఇక అప్పుని గుర్తు తెచ్చుకుంటాడు. ఇంతకాలం నేను అప్పు ప్రేమలో ఉంటూనే అనామిక మెడలో తాళి కట్టి అనామికని భార్యను చేసుకున్నాను. కానీ ఈ రోజు నాకు నా మనసులో ఉన్నది అప్పు అని అర్థమైపోయింది. ఏ రోజైతే నా మనసు నిండా అప్పు ఉందో ఆ రోజే నా కవిత్వం బయటకు వస్తుందని అనుకున్నాను. అలాగే కవిత్వం రూపంలో నా ప్రేమ బయటపడింది అని చెప్పి ఇక చాలా ఎమోషనల్ అయిపోతాడు కళ్యాణ్ అయితే. ఇక ఇక్కడ చూస్తే అప్పు పరిస్థితి. ఇక అప్పు, నీకు నేను చాలాసార్లు చెప్పాను, ఇక ముందు చెప్తాను. ఇక నువ్వు ఈ పోలీస్ ట్రైనింగ్ అని పోలీసు ఉద్యోగం అని అన్నీ పక్కన పెట్టేసి నేను చెప్పినట్టు పెళ్లి చేసుకొని సంతోషంగా నువ్వు కూడా స్వప్న కావ్యలాగా కాపురం చేసుకొని ఉంటూ చూడాలనుంది. ఇక నువ్వు ఇవన్నీ కట్టి పెట్టేసే అని చెప్పి ఇక గట్టిగా వార్నింగ్ ఇస్తుంది కనకం. ఇక అప్పు కూడా తల్లిదండ్రుల్ని నొచ్చిపెట్టలేక ఇక తను తల వంచుతుంది పెళ్లి చేసుకోవడాని కోసం. ఇక మంచి పెళ్లి సంబంధం అయితే అప్పుకి వస్తుంది. అప్పు మనస్తత్వానికి, అప్పు డేరింగ్ డాష్కి ఎక్కడో ఇక గ్రౌండ్లో చూసిన ఒక ఉన్న కుటుంబం అయితే అప్పుకి పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది. ఇందిరాదేవి, సీతారామయ్య వీళ్ళందరూ కూడా అప్పు పెళ్లి విషయం తెలుసుకొని చాలా సంబరపడిపోతారు.
ఇక ఇలా సాగుతూ ఉంటే ఇక ఒకరోజైతే ధాన్యలక్ష్మి కళ్యాణ్ని చూసి చాలా బాధపడుతుంది. కళ్యాణ్ ఇటు అప్పు ప్రేమని బయటికి చెప్పలేక అలా అని చెప్పి తను మనసులో ఉంచుకోలేక చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. తన చేతులారా అప్పుని దూరం పెట్టుకున్నానే అన్న భావనలోకి వెళ్ళిపోతాడు. ఇక రూములో నుంచి బయటికి రాడు, అందరితో కలవడు. ఇక ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా డల్గా అయిపోతాడు కళ్యాణ్. మొత్తానికి కళ్యాణ్ అయితే ఒక పేషెంట్ లాగా అయిపోతాడు. ఇక అది చూసిన ధాన్యలక్ష్మి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అలా రగిలిపోతున్న ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి రుద్రాణి అంటుంది, చూడు ధాన్యలక్ష్మి వదిన, నువ్వు ఈ ఇంట్లో చాలా అమాయకురాలివి, బాగా తెలివిగల అపర్ణ వదినతో నీ తెలివితేటలు పోలిస్తే ఎంత, నీ కొడుకు జీవితం చూసావా ఎలా అయిపోయిందో అనగానే, ఏం చేస్తాం, అంతా నా కొడుకు నా తలరాత, ఇందులో అక్క చేసిందేముంది అనగానే, అక్క చేయలేదు కానీ అక్క కోడలు చేసింది అంటున్నాను అనగానే, ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి అనగానే, అవును మరి, అసలు నిజానికి కావ్య ఒకప్పుడు ఈ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టడం ఎవ్వరికీ ఇష్టం లేదు, ముఖ్యంగా వదినకి ఇష్టం లేదు. కానీ ఈరోజు వదిన చూడు, ఒక్కసారి నువ్వు బయటికి రా అని చెప్పి లాక్కొని వస్తుంది. కావ్యరాజుని ఇద్దరినీ కూడా ఇక డైనింగ్ టేబుల్ మీద కూర్చోపెట్టి కావ్యకి ఇష్టమైనవి రాజుకి ఇష్టమైనవి వడ్డన చేస్తూ, నాన్న ఈ టైంలో నువ్వు ఇక ఆఫీస్ పనులని అవ్వని ఇవ్వని ఇక తిరిగింది చాలు, ఇటు మీ బాబాయి అలాగే డాడీ, ఇక ఒకవైపు రాహుల్ వీళ్ళు చూసుకుంటారు, నువ్వు నీ భార్య సంతోషంగా ఉండండి, హనీమూన్ టికెట్లు కూడా తెప్పించాను, అక్కడ కూడా వెళ్ళి ఒక 1 వీక్ చక్కగా ఎంజాయ్ చేసుకొని రండి, త్వరలో నాకు నానమ్మని చెయ్యాలి అని చెప్పి ఇద్దరితో ఇక మురిసిపోతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక కావ్య సరిగా కలుపుకోపోతుంటే, పిచ్చి పిల్ల, ఇదే నా కలుపుకొని తినడం, నేను నీకు అన్నం కలుపుతాను చూడు అని చెప్పి కావ్యకి చక్కగా అన్నం కలిపి ముద్దలు చేతిలో పెడుతూ ఉంటే రాజ్, ఏంటి మమ్మీ నాకు ఎప్పుడు పెట్టేదానివి, ఇప్పుడేమో కావ్యకు పెడుతున్నావా అనగానే, ఒరేయ్ నీ భార్య కదరా, ఈరోజు కావ్య లేకపోతే ఈ కుటుంబం ఎంత ఘోరాది పరిస్థితుల్లోకి వెళ్ళిపోయేది, ఒకసారి ఊహించుకో, నువ్వు జీవితాంతం కావ్యకి రుణపడి ఉంటావు అని చెప్పి నీకు పెట్టకుండానా అని ఇక ముద్దలు ఇద్దరికీ తినిపిస్తూ చాలా ప్రేమగా చూసుకు ఉంటుంది ఇక అపర్ణ. ఇక అదంతా చూపిస్తుంది రుద్రాణి. చూసావా, ఒకప్పుడు వదినకి అసలు కావ్య మొహం అంటేనే పడేది కాదు, ఈరోజు కావ్య తన ఫేవరెట్ అయిపోయింది. శుభ్రంగా గోరు ముద్దలు తినిపిస్తుంది. కనకం కూతురికి గోరు ముద్దలు తినిపిస్తుంది అంటే ఒక్కసారి ఇమాజినేషన్ చెయ్యి. ఒకప్పుడు స్టోర్ రూమ్లో పడేసింది, తను మంచిది కాదని చాలా బాధపడేది, ఇప్పుడు మారిపోయింది. అలాగే అనామికకు కూడా ఒక్క ఛాన్స్ ఇవ్వలేకపోయిందా ఈ కుటుంబం ధాన్యలక్ష్మి వదిన? ముఖ్యంగా ఈరోజు నేను నీకు అడుగుతున్నా, ఏ భార్య అయినా అసలు నిజానికి అన్నయ్యే ఉన్నాడు. ప్రకాశం అన్నయ్య ఎవరితోనన్నా మాట్లాడి ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అంటే నువ్వు ఏం చేసేదానివి? ఖచ్చితంగా కోర్టు వరకు వెళ్ళేదానివా లేదా? వెళ్తావు, ఎందుకంటే భర్త మీద ఉన్న ప్రేమ అలాంటిది. అలాంటి ప్రేమ అనామికలో ఉంది. ఆ ప్రేమ కాస్త ఇక వీళ్ళిద్దరూ విడకుండా మేమిద్దరం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనేసరికి తను తట్టుకోలేకపోయింది. అందుకే ఆ రోజు కోర్టు వరకు వెళ్ళింది. కానీ తనని ఇంట్లోనే ఆపి నువ్వు చేసింది తప్పని తనకి ఎవరూ చెప్పలేదు. చెప్పకపోగా ముఖ్యంగా కావ్య కేవలం అప్పుని ఆ హోటల్ రూమ్లో ఇద్దరిని కలిపి అక్రమ సంబంధం అంటకట్టిందని, తన చెల్లెలి జీవితం పాడైపోతుందని బాగా ఆలోచించి రాత్రికి రాత్రే అనామిక వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫోన్తో తనకు తెలియకుండా రెచ్చగొట్టింది. నువ్వు ఆ మాటలు గమనించావా? ప్రతి ఒక్క మాట రెచ్చగొట్టేలాగే మాట్లాడింది. నీ తల్లిదండ్రులు అప్పులు పాలు చేసి ఈ కుటుంబానికి అప్పచెప్పారు అని చెప్పి గట్టి గట్టిగా మాట్లాడింది. అప్పుడు అనామిక ఖచ్చితంగా రెచ్చిపోయే మాట్లాడుతుంది. అసలే కోపంలో ఉంది. కళ్యాణ్ విషయంలో తను చాలా ప్రేమించింది. ఆ ప్రేమకి ప్రతిఫలం ఇక డైవర్స్ ఇచ్చి పంపించేశాం. ఇప్పుడు కళ్యాణ్ ఎంతైనా పాపం ప్రేమించాడు, తనే లోకం అనుకున్నాడు. చివరాఖరికి తనతో డైవర్స్ ఇచ్చేసరికి తట్టుకోలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఇది వదిన జరిగింది. ఇదంతా కూడా కేవలం ఆ కావ్య అప్పు మూలంగానే జరిగింది. ఈరోజు ఆ కనకం కూతుర్లు చాలా సంతోషంగా ఉన్నారు. ఇటు నా కోడలైన స్వప్న ఈ ఇంటికి మోసంగా వచ్చింది. ఆ మోసాన్ని భరించలేక నేను ఎప్పుడూ కూడా ఆ అమ్మాయి జోలికి వెళ్ళను. కానీ నోటికి వచ్చినట్టు నన్ను గట్టి గట్టిగా అత్త అని గౌరవం లేక తిడుతూ ఉంటుంది. ఇటు కావ్య ఫస్టు నైస్గా ఉన్న రాను రాను తన గుప్పెల్లోకి అపర్ణ వదిని తెచ్చేసుకుంది. ఇప్పుడేమో నువ్వు ఇలా బాధపడుకుంటూ కళ్యాణ్ బాధని ఆ రకంగా నువ్వు కూడా బాధపడుతూ ఉండడమేనా పరిష్కారం? దీనికి పరిష్కార మార్గమే లేదా అని చెప్పి బాగా రెచ్చగొడుతుంది రుద్రాణిని, సారీ ధాన్యలక్ష్మిని రుద్రాణి. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి రుద్రాణి? నా తల తిరిగిపోతుంది. ఈ మోసం నేను తట్టుకోలేకపోతున్నాను. కేవలం ఆ అప్పు గురించి నా కొడుకు జీవితంలో నిప్పులు పోసింది కావ్య. హాయిగా ఇప్పుడేమో వీళ్ళందరూ ఒక్కటైపోయారు. నా కొడుకు నేను బాధలోకి వెళ్ళిపోయాం. ఇప్పుడు నేనేం చేయమంటావు? నువ్వు ఏం చేయమంటే అది చేస్తాను అనగానే, ఏం చేయమంటావేంటి? ఖచ్చితంగా ఈ విషయం నిలదీయి, కావ్యని అందరి ముందు దోషిగా నుంచోపెట్టి గట్టిగా కడిగి పడేసే. కావ్య విషయంలో నువ్వు అడిగే దానికి సమాధానం ఎవ్వరు చెప్పలేరు. అప్పుడు ఖచ్చితంగా కావ్యని ఇంట్లో నుంచి ఇంట్లో వాళ్ళు పంపించేస్తారు. దరిద్రం వదిలిపోతుంది. అప్పుడు ఖచ్చితంగా కళ్యాణ్ ఏదో రకంగా మనిషి మనిషిగా మారతాడు. ఒకప్పుడు కళ్యాణ్కి ఇప్పుడు కళ్యాణ్కి ఎంత వ్యత్యాసం ఉంది వదినా. ఒకప్పుడు అమ్మ అమ్మ అని చెప్పి నీ చుట్టూ తిరిగేవాడు. ఇప్పుడు కావ్యనే అమ్మగా అనుకున్నాడు. ఏ మందు పెట్టిందో.
ఇక ఇక్కడి నుంచి నువ్వు మాత్రం గట్టిగా పట్టుకోపోతే కళ్యాణ్ చేతులారా ఇక పూర్తిగా నీ చేతి దాటి వెళ్ళిపోతాడు. అప్పుడు నువ్వు ఒక్కదానివే ఇంట్లో ఏడుస్తూ ఉంటావు అని చెప్పి బాగా రెచ్చగొట్టగానే ఇక కిందకి స్పీడ్ స్పీడ్గా వస్తుంది ధాన్యలక్ష్మి. ఇక వెంటనే కోపంతో ఏం చెయ్యాలో అర్థం కాక ఒక్కసారిగా కావ్య అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా కుటుంబం అంతారు ఏంటి అని చెప్పి చూసేసరికి, ఏంటి నా కొడుకుకి ఏం మందు పెట్టావు? నా కొడుకు ఆ రకంగా కుమిలిపోతుంటే సిగ్గు లేకుండా ఇక్కడ భోజనం చేస్తున్నావా అనగానే అందరూ ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి? నీ కొడుకు బాధపడుతున్నాడని ఇక కావ్య ఏం చేస్తుంది? కావ్య ఏమన్నా బాధపడమని చెప్తుందా? అందరం చెప్పాం, నువ్వు మంచిగా మారరా, నీ జీవితంలోకి ఇక ఎవరో ఒక కొత్త అమ్మాయిని పెళ్లి చేసుకొని నీ జీవితం మొదలు పెట్టని చెప్పాం. కాను వాడేమంటున్నాడు, పెళ్ళొద్దు గిళ్ళొద్దు, నాకు జీవితాంతం ఎవ్వరు వద్దని ఆ రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ విషయంలోకి కావ్యను ఎందుకు లాక్కొస్తున్నావు, అసలు కావ్యను ఎందుకు అరుస్తున్నావు అని చెప్పి గట్టిగా అరవగానే పళ్ళెం తిన్న పళ్ళెం దగ్గర నుంచి లేచి, ఏంటి చిన్నత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, నోరు ముయ్, మంచి ముసుగులో ఉంటూ ఈ కుటుంబాన్నంతా నీ గుప్పెళ్ళ పెట్టుకున్నావు, ముఖ్యంగా నా కొడుకు జీవితంలో నిప్పులు పోసావు, నువ్వేమో నీ భర్తతో సంతోషంగా సర్ప్రైజ్ పార్టీలకని వెలగ పెడుతున్నావు. అంటే నీ ఉద్దేశం ఏంటి? నువ్వు మీ అక్క స్వప్న ఈ కుటుంబం అంతా ఏలుతుంటే నా కొడుకు ఈ రకంగా మంచాన పట్టేసి వాడు పెళ్ళి పిల్లలు ఏమీ లేకుండా వంశం ఏమీ లేకుండా ఉంటే సంతోషంగా మీరే ఈ ఆస్తినంతా అనుభవిద్దామనేగా. ఛీ, ఏంటే మీ బతుకులు? ఒకరు ముసుగేసుకొని ఈ కుటుంబానికి వచ్చి మోసం చేశారు, రెండోదేమో ఏకంగా ప్రెగ్నెంట్ అని ఇంటికి దాపరించింది, ఇక మూడోదేమో చివరాఖరికి నా కొడుకు జీవితం నాశనం చేసింది. ఇలాంటి పుట్టుకలు దేనికే, మా కుటుంబం మీద ఎంత కక్ష తీర్చుకుంటున్నారా అని చెప్పి ఇక గట్టి గట్టిగా కావ్యని కడిగి పడేస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి గట్టిగా స్వప్న వస్తుంది. ఏం మాట్లాడుతున్నారు? మీ మైండ్ పనిచేయనట్టుంది, కొడుకు జీవితం పాడైపోయేసరికి మీకు పిచ్చి పట్టుకుందా? మా కావ్య గురించి ఏం మాట్లాడుతున్నారు? మేమేం చేసాం? అయినా ఆ అనామిక కావాలని కళ్యాణ్ జీవితంలోకి వచ్చి డబ్బు కోసం ఈ కుటుంబాన్నంతా మోసం చేసి చివరాఖరికి తన మోసాన్ని జడ్జి గారే తెలుసుకొని జైలు శిక్ష వేసి డైవర్స్ ఇప్పించారు. అందులో కావ్య చేసింది ఏంటంట? ఆ రోజే కావ్య ఆ రోజు కళ్యాణ్ వెనక లేకపోయింటే కళ్యాణ్ ఈరోజు ఇంట్లో ఉండేవాడు కాదు, జైల్లో ఉండేవాడు. అది మర్చిపోయి మాట్లాడుతున్నారా? మర్యాదగా మాట్లాడండి అని చెప్పి స్వప్న అంటుంది. నోరు ముయ్, నీకు మర్యాద ఇచ్చేదేంటి? అసలు నువ్వు దుగ్గిరాల ఇంటి కోడలవే కాదు, నోటికి వచ్చినట్టుగా మాట్లాడద్దు స్వప్న.
చిన్నంతరం పెద్దంతరం లేకుండా ప్రతిసారి నోరు పారేసుకోవడం కాదు. నువ్వు పక్కకు వెళ్ళు, నువ్వు సమాధానం చెప్పు. నా కోడలు నా కొడుకుని ఎందుకు విడదీశావు? కేవలం అప్పుని అప్పు కోసమే కదా అని చెప్పి అనగానే, పిన్ని ఏం మాట్లాడుతున్నావు పిన్ని, అసలు నీకు కొంచెం అన్నా మైండ్ ఉందా అనగానే ఒక్కసారిగా అపర్ణ నువ్వు ఉండరా పక్కకి రాజ్ అని చెప్పి వస్తుంది. దానిలక్ష్మి, ఏంటి నా కోడల్ని నీ నోటికొచ్చినట్టుగా దబాయిస్తున్నావు? కావ్య ఏం చేసింది? నీ కొడుకు జీవితంలో కేవలం అనామికనేమన్నా ఇక ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిందా, లేదంటే కళ్యాణ్ని మోసం చేయమని చెప్పిందా? ఈ రెండూ చేయలేదు. నా కోడలు నా కోడలు అని ఆ అనామికని నెత్తిన పెట్టుకుని ఊరేగింది నువ్వు. ఏ తప్పు ఒప్పు చేయని ఆ అప్పు వాళ్ళ ఇంటికెళ్ళి గొడవ చేసింది నువ్వు. ఇక నేను ఏదన్నా నాతో పాటు సపోర్టుగా నా అత్త ఏమన్నా చేసిద్దని ఇక టీవీల్లోకి ఇక ఏకంగా కోర్టు వరకు పరుగులు పెట్టింది నీ కోడలు. ఇదంతా జరిగింది నీ కళ్ళ ముందే, నా కోడలేమీ చేయలేదు. చివరాఖరికి నా కోడలు ప్రాణానికి తెగించి మరీ వాళ్ళింటికి వెళ్ళి ఇక దాని బాగోతమంతా బయట పెడితే జైలు శిక్ష వేసి దాన్ని డైవర్స్ ఇచ్చారు. ఇదంతా చేసింది కావ్య. కావ్యకి నువ్వెప్పుడు కృతజ్ఞత భావంతో ఉండాల్సింది పోయి కావ్య మీద నిందలు వేస్తావా? కావ్య మీద నిందలు వేస్తే నేను చూస్తూ ఊరుకోను అనగానే వెంటనే ఇక ఈ లోపల కళ్యాణ్ వస్తాడు కిందకి. కళ్యాణ్ రావడంతో ఇక వెంటనే, మమ్మీ ఏం మాట్లాడుతున్నావు? కావ్యవదిన గురించి ఎందుకు తప్పుగా మాట్లాడుతున్నావు? నువ్వు ఇదిగో ఈ రకంగా ఒక మైండ్లెస్గా ఉన్నావు కాబట్టే నా జీవితం ఇలా వచ్చింది. ఏ రోజైతే ఆ అనామిక బ్రహ్మ రాక్షసిని నువ్వు నీతో పాటు సపోర్ట్గా చూసావో అప్పుడే నా జీవితం నాశనం అయిపోయింది. నువ్వు గనక ఆ రోజు సపోర్ట్ ఇవ్వకపోతే ఈరోజు ఈ రకంగా ఉండేది కాదు. నువ్వనుకున్నట్టే నీ కొడుకు కాపురం బాగుండేది. ఇందులో కావ్య ఏం తప్పు చేసింది అని చెప్పి అనగానే ఇంతలో ఇక కనకం కృష్ణమూర్తి ఇంటికి వస్తారు. ఇంటికి రావడంతో అందరూ కూడా ఇక దెబ్బకి సైలెంట్ అయిపోతారు. కనకానికి ఏమీ అర్థం కాదు. ఇక అందరూ సైలెంట్ అయిపోతారు. ధాన్యలక్ష్మి, కనకం, కృష్ణమూర్తి వచ్చారు. ఇప్పుడు నోరు ఎత్తావంటే అస్సలు బాగోదు, సైలెంట్గా ఉండు. ఎవరైనా నోరెత్తి మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి ఇందిరాదేవి సైలెంట్గా వార్నింగ్ ఇస్తుంది. ఇంతలో కనకం, కృష్ణమూర్తి రండి రండి లోపలికి రండి అనగానే, అమ్మా అదేదో మీరేదో అనగానే, మాదేదో మాది ఎప్పుడూ ఉంటుందిలే, నువ్వేంటి ఇలా వచ్చారు రండి అనగానే, అమ్మా మీకు తెలియంది కాదు, అప్పుకి పెళ్లి సంబంధం కుదిరింది. ఇక త్వరలోనే పెళ్లి పెట్టుకున్నాం. మొదటి శుభలేఖ అమ్మవారి గుడికిచ్చి ఆ తర్వాత నిజానికి మా పిల్లల్ని తల్లిలాగా తండ్రిలాగా చూస్తున్న మీరు అపర్ణ గారు ఇక మా ఇంటికి నిజంగా దేవుళ్ళు లాంటి వాళ్ళు. అందుకే మొదటి శుభలేఖ అమ్మవారికి ఇచ్చి మీకు తర్వాత ఇస్తున్నాము అని చెప్పి శుభలేఖ తీసుకొచ్చి చేతిలో పెడతారు. ఇక చేతిలో పెట్టగానే ఇక అపర్ణ కూర్చొని పెడుతుంది. కూర్చొని పెట్టి, ఇక కాఫీలు టీలు తీసుకొనిరా, మీ అమ్మ వాళ్ళు వచ్చారు, ఏంటి చూస్తున్నావు అని చెప్పి అనగానే కళ్ళు వెంట నీళ్లు తుడుచుకొని కావ్య వెంటనే వెళ్ళి టీలు తీసుకుని వస్తుంది. రాగానే దానిలక్ష్మి గారు మీరు కూడా తప్పకుండా రావాలి రుద్రాణి గారు అని చెప్పి కనకం చెప్తుంటే, ఓ ఎబ్బో ఏంటి అప్పుకి పెళ్ళా? అప్పుకి పెళ్ళి అవుతుందిలే, ఎందుకు అవ్వదు, ఉన్న వాళ్ళంటే నీకు బాగా ఇష్టం కదా రుద్రాణి, ఎలాగోలాగా నీ కూతుర్ని పెళ్లి చేస్తావులే అని చెప్పి అంటుంది ఇక ధాన్యలక్ష్మి. ఒక్కసారిగా ఇక కనకం షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు వదిన గారు అనగానే, ఎవరే నీకు వదిన గారు, నీ కుటుంబం వల్ల నా కుటుంబం నాశనం అయిపోయింది, నా కొడుకు జీవితం చివరాఖరికి ఒంటరి పక్షిగా మిగిలిపోయాడు, నా కొడుకుతో తిరిగేసి ఇష్టం వచ్చినట్టు ఇప్పుడేమో వేరొక ఉన్నవాడు రాగానే వాడితో పెళ్లికి రెడీ అయిపోయిందా నీ కూతురు? మీ కూతుర్లంతా ఇంతేనే. ఫస్ట్ ఏమో స్వప్నని ఇంటికి కోళ్ళగా తెచ్చుకుందామని చూస్తే చిన్నది మధ్యలో దానికి ముసుగేసి ఇంటికి పంపించావు. ఇప్పుడేమో చివరాఖరికి నా కొడుకు జీవితంలో నిప్పులు పోసేసి ఉన్న కుటుంబం అని చెప్పి పెళ్లి చేసేసి సంతోషంగా మీరు ఉంటారు, నేను నా కొడుకు బాధపడుతూ ఉండాలి, అదే కదా మీ ఉద్దేశం అనగానే ఇక తట్టుకోలేక కళ్యాణ్ అమ్మా అనగానే ఒక్కసారిగా చంప పగిలిపోతుంది. ఏంటబ్బా అని చెప్పి అందరూ చూసేసరికి అపర్ణ చంప చెల్లుమని కొడుతుంది ధాన్యలక్ష్మిది. ధాన్యలక్ష్మి అలాగే షాక్ అయిపోతుంది. వదినా, ఏంటి వదినా, నీ తోటి కోడలంటే నీకు అంత చులకనా? ఎంతైనా నీతో పాటు సమానమైన హక్కు గలది, ఏం తప్పు మాట్లాడింది? ఆ కావ్య, అప్పు వీళ్ళందరూ కూడా స్లమ్ బ్యాచ్, వీళ్ళందరూ డబ్బు కోసమే వీళ్ళు పనిచేసే రకాలు. ఈరోజు డబ్బు ఉన్నవాడు చూసుకొని ఆ అప్పు వాడితో అమెరికా వెళ్ళిపోదామని ఇప్పుడు ప్లాన్ చేసింది. ఇప్పుడు ఈ కావ్య ఏదో రకంగా రాజుని గుప్పెట్లో పెట్టుకొని మొత్తానికి అందరినీ మోసం చేస్తుంది. వీళ్ళే ఒక తక్కువ కుటుంబం అని చెప్పి నోటికి వచ్చినట్టు రుద్రాని మాట్లాడుతుంటే చంపలు రెండు చెళ్ళు చెళ్ళుమని పగల కొడుతుంది ఇక అపర్ణ. రుద్రాన్ని చంపలు చెళ్ళుమని వాయించి, చూడు ధాన్యలక్ష్మి, నీ నోటికొచ్చినట్టుగా నువ్వు మాట్లాడినంత మాత్రాన అవి నిజాలు అబద్ధాలు అవ్వవు, అబద్ధాలు నిజం అవ్వవు. నా గురించి నా వియ్యపురాలు వచ్చింది, నీ నోటికొచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ ఎవరు కూర్చోరు, సహించరు. ఒక ఆడపిల్ల గురించి ఇంత చీపుగా ఎలా మాట్లాడుతున్నావు? నీ కడుపులో కూడా ఒక ఆడపిల్ల ఉంది, ఒక దగ్గర చదివిస్తున్నావు. తను కూడా ఇలాగే ఒక అబ్బాయితో ఫ్రెండ్షిప్ చేస్తే తన మీద శీలం మీద కూడా ఇలాంటి నిందలే వేస్తారు. అప్పుడు ఎలా ఉంటుంది నీకు? అలాగే తల్లి తన పిల్లకి పెళ్లి కుదిరిందని ఇంటికి వచ్చిన వాళ్ళతో ఇంత మర్యాదలాగా మాట్లాడతావా? ఇక్కడ నేను ఈ ఇంటికి పెద్ద కోడల్ని, నాకు నా సంబంధించిన వియ్యపురాలు వస్తే ఇంత ఘోరంగా మాట్లాడతావా? నువ్వు అసలు మనిషివేనా అని చెప్పి ఇక అపర్ణ అయితే చాలా గట్టిగా దులిపి పడేస్తుంది. ఇక ధాన్యలక్ష్మిని రుద్రాణిని. ఇంకా అంతే, ఒక్కసారిగా ధాన్యలక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కనకం అయితే అలానే కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుంటుంది. వెంటనే చేతులు పట్టుకొని అపర్ణ అంటుంది, చూడు కనకం, ఎవరో ఏదో మాట్లాడారని ఏదేదో కూస్తున్నారని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు ముగ్గురు రత్నాల్లాంటి పిల్లల్ని కన్నావు. వాళ్ళు కూడా ఆ రకంగానే అత్తగారిల్లో సంతోషంగా ఉంటారు. అప్పు పెళ్ళికి మా కుటుంబం అంతా వస్తుంది. నీకు ఏ సహాయం కావాలన్నా, ఏ విధంగా మేము నీకు సహాయం అందించాలన్నా ఏమి మొహమాట పడద్దు. మేమందరం వచ్చి ఆ పిల్ల పెళ్ళి చేస్తాము. ఇంకా అలాగే వీళ్ళు నోటుకొచ్చినట్టుగా ఏదో ఒకటి మాట్లాడతారు. ఇలాంటి వాళ్ళ మాటలు లెక్క చేయొద్దు. క్షేమంగా వెళ్ళి లాభంగా పెళ్లి చేసి అమ్మాయిని అమెరికా పంపించండి అని చెప్పి అపర్ణ చాలా గొప్పగా కనకంతో మాట్లాడుతుంది. ఇక కనకం అయితే, వదిన గారు, నేను ఇంత ఘోరంగా అవమాన పాలు పడతాననుకోలేదు. ధాన్యలక్ష్మి గారు అన్న మాటలు నా గుండెలకి గుచ్చేస్తున్నాయి. నా కూతురు జీవితంలో ఎవరితో ఎవరి గురించి తప్పుగా మాట్లాడలేదు. అలాంటిది ఈరోజు ధాన్యలక్ష్మి గారు ఈ రకంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు అనగానే ఇక వెంటనే ఇందిరాదేవి సీతారామయ్య, అమ్మ కనకం, నోటుకొచ్చినట్టుగా మాట్లాడినందుకే కదమ్మా నా ఇంటి పెద్ద కోడలు తనని కొట్టగలిగింది. ఆ చెంప దెబ్బ చాలు తను చేసిన తప్పుకి. కాబట్టి నువ్వేమి బాధపడద్దు. అప్పు ఎక్కడున్నా అప్పునే, తనకెప్పుడూ దేవుడు తోడుంటాడు. తన పెళ్ళికి మేమందరం వస్తాం, నువ్వేమీ కూడా బాధపడవద్దు అని చెప్పి అందరూ కూడా ఇక కనకానికి క్షమాపణలాగా చెప్పి మొత్తానికైతే కనకం వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక కళ్యాణ్ అయితే వెంటనే కిందకి వచ్చి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మమ్మీ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఏంట్రా ఇంకా బతుకున్నానా చచ్చిపోయానా అని అనుకుంటున్నారా? ఇప్పుడు అంతా కూడా నా తలరాతరా. ఈ ఇంట్లో చివరాఖరికి నన్ను కొట్టేదారికి తీసుకొచ్చావు నువ్వే, నీ వల్లే నాకు ఇంత అవమానం అనగానే, లేదమ్మా నిన్ను కొట్టి తప్పు చేశారు వాళ్ళు, నీలాంటి వాళ్ళని ఇంట్లో నుంచి గెంటేలేక ఇక నిన్ను పెద్దమ్మ చంప మీద కొట్టింది. కానీ ఇప్పుడు చెప్తున్నాను చూడు, ఈరోజు నా మనసులో ఉన్న మాట చెప్తున్నాను చూడు. అప్పు గురించి తప్పుగా మాట్లాడావు కదా, నోటుకొచ్చినట్టుగా మాట్లాడావు కదా, ఇక నుంచి నీ కొడుకు నీకు ఇక్కడ ఉండడు. నీ కొడుకు కూడా అమెరికా వెళ్ళిపోయి నీకు దూరంగా ఉంటాడు. అప్పుడు నీకు బుద్ధొస్తుంది. అప్పు ఏం పాపం చేసిందమ్మా? అప్పుని ఎందుకమ్మా ఇంత శిక్షిస్తున్నారు? ఈరోజు నీ కొడుకు ఈ రకంగా ఉండిపోవడానికి ఆ అనామిక దూరం అవ్వడం కాదు, నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన నా ఫ్రెండు అప్పు దూరం అయిపోతుందని ఈ రకంగా అయిపోయాను. నా ప్రేమని ఆ రోజే బయట పెట్టుంటే ఈరోజు నాకు ఈ గతి పట్టేది కాదు. కేవలం ఆ మాయలేడి, ఆ బ్రహ్మ రాక్షసి నా జీవితంలోకి వచ్చి నా ప్రేమని ఒక అట్రాక్షన్గా మార్చుకొని తనని ప్రేమించినట్టుగా అది నమ్మించింది. చివరాఖరికి నా గొంతు కోసింది ఆ అనామిక ఫ్యామిలీ. అలాంటిది ఇంకా తన గురించి బంగారం లాంటి వదినని, నేను ప్రేమించిన అప్పుని ఇంత దూషిస్తున్నావు. అందుకే నీకు ఒకటే శిక్ష వేస్తున్నా. ఈ రోజు నుంచి నేను ఇంట్లో ఉండదలుచుకోలేదు. అమెరికా వెళ్ళిపోతాను. జీవితాంతం ఒంటరిగానే బతుకుతాను. ఇక నేను ఎవ్వరు ఏమైపోయినా కూడా ఇక్కడికి రాను. ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పి లగేజ్ తీసుకొని కళ్యాణ్ వెళ్ళిపోతూ ఉంటాడు. వెంటనే రాజ్, కళ్యాణ్ కళ్యాణ్ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? ఒంటరిగా ఉండాల్సిన అవసరం ఏంట్రా? ఒక్కడివే ఎందుకు ఉండాలి? అయినా ఇంత లంకంత ఇంట్లో నువ్వు లేకపోతే మేమందరం ఏమైపోవాలి అని చెప్పి అందరూ కూడా కళ్యాణ్ని ఆపుతారు. ఇక వెంటనే ధాన్యలక్ష్మి బాధపడుతూ అలానే నుంచుండిపోతుంది. అప్పుడు గుమ్మం దగ్గర ప్రకాశం నుంచుని ఉంటాడు. ఒరే కళ్యాణ్, నీ తండ్రి మతిమరుపు తండ్రి అయ్యుండొచ్చు, కానీ నా కొడుకు జీవితంలో ఎలాంటి వాళ్ళు చేయి పెట్టినా ఊరుకోను, ముఖ్యంగా నిన్ను అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి వంక రుద్రాణి వంక చూపిస్తాడు. ఇదిగో ధాన్యం, ప్రేమగా నిన్ను నేను ఎప్పుడు ఏం చేసినా ధాన్యం అని పిలుస్తాను. ఎందుకో తెలుసా? నువ్వు నీ కంట నీళ్లు పెట్టకూడదని, నా మతిమరుపు వల్ల నిన్ను ఎప్పుడైనా హట్ చేశానేమోనని. కానీ ఈరోజు నాకు నిజంగా అసహ్యం వేస్తుంది. దేవత లాంటి కావ్యని అన్ని మాటలు అన్నావు, అయినా కూడా సహించాను. ఈరోజు కన్న కొడుకు కళ్ళారా దూరమై వెళ్ళిపోతుంటే సహిస్తానని ఎలా అనుకుంటున్నావు? ఈరోజు నా కొడుకు మనసులో ఉన్న ప్రేమ బయట పెట్టాడు. ఇక వాడి ప్రేమని గెలిపించడం కోసం ఒక కన్న తండ్రిగా నేను కంకణం కట్టుకుంటాను. అమ్మా, వాడు అప్పుని చాలా డీప్గా ప్రేమిస్తున్నాడు. వాడిని నేను కనిపెడుతూనే ఉన్నాను. వారం రోజులుగా వాడు మనిషి మనిషిలా లేడు. అప్పు అప్పు అని చెప్పి వాడు నిద్రలో కూడా కలవరిస్తున్నాడు. అలాంటప్పుడు వాడికి అప్పునిచ్చి పెళ్లి చేసే బాధ్యత నాది. పెద్దవాళ్ళగా మీకు అందరికీ చెప్తున్నాను, నా కొడుకు ఈరోజు అప్పుని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాడు. కానీ తల్లిని చూసి భయపడుతూ మనసులో ఉన్న ప్రేమని చంపుకొని ఒంటరిగా ఉండిపోవాలని అమెరికా వెళ్ళిపోతున్నాడు. మీరందరూ కలిసి నా కొడుకుని ఆశీర్వదించండి అని చెప్పి వదిన, అన్నయ్య, అమ్మా, నాన్న అని చెప్పి అందరికీ కూడా ఇక ప్రకాశం అయితే అంటాడు. ఆ మాటలు విన్న దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా కళ్ళ నీళ్లు పెట్టుకుంటారు. కళ్యాణ్ జీవితంలో అందరూ కావాలని ఎవరు ఏమి చేయకపోయినా ఆ అనామిక మూలంగా కళ్యాణ్ జీవితం నాశనమైపోయింది.
మా కుటుంబం అంతా కలిసి నా కొడుకు జీవితాన్ని నాశనం చేశారని తల్లి దుమ్మెత్తిపోస్తుంది. ఇలాంటి సమయంలో మేము ఏ నిర్ణయం తీసుకున్నా ఏది చేసినా నీ భార్య రేపటి రోజు మమ్మల్ని నిందిస్తూనే ఉంటుంది ప్రకాశం. ఈరోజు దేవత లాంటి కావ్యని ఇంత ఘోరాది ఘోర పరిస్థితిలోని కళ్యాణ్ని కాపాడిన కావ్యని అప్పుని ఇంత ఘోరంగా దూషించింది. రేపు గనక ఆ పిల్లని కళ్యాణ్కిచ్చి పెళ్లి చేస్తే నీ పెళ్ళంని నిన్ను విడదీసిన వాళ్ళం అవుతాం. అందుకే ముందు నీ భార్యకి విషయం చెప్పి నీ భార్యకి ఇష్టమైతే మా అందరికీ ఇష్టమే, వాడి జీవితం కోసం మేమందరము ఏం చేయడానికైనా సిద్ధమే, కానీ కన్నతల్లి కూడా సిద్ధంగా ఉండాలి కదా ప్రకాశం అని చెప్పి ఇక ఇందిరాదేవి అంటుంది. ఇక వెంటనే ధాన్యలక్ష్మి బోరుమని ఏడుస్తుంది. ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే ఒరే కళ్యాణ్, ఈ తల్లి అంటే నీకు ఎంతో ఇష్టమని అనుకున్నాను, కానీ ఈ తల్లిని వదిలి వెళ్ళిపోతావారా? నీ జీవితంలో నువ్వు ఒంటరిగా బ్రతుకుతూ ఉంటే ఇక్కడ నేనేం చేస్తానురా? వీళ్ళందరూ నా చుట్టాలు, నా బంధువులే, కానీ నా కన్న కడుపులో పుట్టిన నువ్వే నాకు దూరం అయిపోతే నేను ఎవరి కోసం బ్రతకాలి? సరే, నాది తప్పే, నేను చాలా పెద్ద తప్పు చేశాను, కావ్యని నిందించాను. ఇక నేను ఏం చెయ్యాలి? నీ ప్రేమ కోసం ఆ కనకం ఇంటికెళ్ళి కనకం కాళ్ళు పట్టుకోమంటావా? ఆ అప్పునిచ్చి నీకు పెళ్లి చేయమని అడగమంటావా? చెప్పు, చేస్తాను, అంతేగాని ఇల్లు వదిలి వెళ్ళొద్దురా అని చెప్పి ఇక అప్పుడు దారిలోకి వస్తుంది ధాన్యలక్ష్మి. ఇక రుద్రాణి అయితే దెబ్బకి అవాక్కైపోతుంది. ఇదేంటి, కావ్యని ఆ రకంగా స్వప్నని ఇంట్లో నుంచి గెంటించేద్దామని ఈ ధాన్యలక్ష్మిని నేను గట్టిగా గిల్లితే ఇదేంటి నన్ను పూర్తిగా ముంచేసేలాగా మనసు మార్చుకొని ఆ అప్పుని కోడలుగా తెచ్చుకుంటానంటుంది. ఆ అప్పుకి పెళ్ళైపోతే సంతోషంగా హాయిగా నేను నా పింకీకిచ్చి పెళ్లి చేసి ఇంటి ఆస్తిని కొట్టేద్దామనుకుంటే మళ్ళీ అప్పు అప్పు అంటుందని అది ధాన్యలక్ష్మి వదిన నువ్వు పూర్తిగా డిసైడ్ అయ్యావా అనగానే చంప చెళ్ళు కొడుతుంది అన్న అపర్ణ. నీకు సిగ్గులేదా? నువ్వు ఈ ఇంటికి ఆడపడుచువి, ఆ రకంగా ఉంటేనే బాగుంటుంది. మంచి నిర్ణయం తీసుకున్నప్పుడు నువ్వు అసలు ఇక్కడ ఎందుకుంటున్నావు? వెళ్ళు, లోపలికి వెళ్ళు అని చెప్పి ఇక అందరూ కలిసి రుద్రాణిని బయటికి పొమ్మంటారు. ఇక స్వప్న అయితే, చూడత్తా, నీ జీవితం ఇక్కడితో క్లోజ్. ఇక నుంచి నేను, మా అక్క, నేను, మా చెల్లెళ్ళిద్దరు, మేము ముగ్గురమే ఇంటికి కోడళ్ళం. నువ్వు రూములోకి వెళ్ళి డోర్ వేసుకో, లేదంటే జీవితాంతం ఈ ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు. అప్పుడు కుయ్యో మయ్యో అని రోడ్డు మీద చెప్ప పట్టుకొని ఇక అడుక్కుని తినాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పి స్వప్న అనేసరికి ఇక మొత్తానికి అప్పుకిచ్చి కళ్యాణ్కి పెళ్లి చేయాలని ఇక నిర్ణయం తీసుకుంటుంది ధాన్యలక్ష్మి. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబం కనకం వాళ్ళ ఇంటికి వెళ్ళి అప్పుని తన ఇంటి కోడలుగా ఇమ్మని ధాన్యలక్ష్మి, ప్రకాశం, ఇక ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ, సుభాష్ అందరూ కలిసి కనకాన్ని వేడుకొని ఆ పెళ్ళినైతే క్యాన్సిల్ చేయించే ప్రయత్నం అయితే చేస్తారు. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.